Hello friends, welcome back to Student Badi YouTube channel. నేను మీ రాజ్ కుమార్. డిఎస్సికి సంబంధించిన మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. దాని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని అయితే లైక్ అయితే చేయండి. ఇక అప్డేట్లోకి వెళ్ళినట్టయితే మనకు ఇక్కడ చూసినట్టయితే proceeding of the director school education ex officio state project director Samagra Shiksha Telangana అని చెప్పి శ్రీ ఈవి నరసింహారెడ్డి ఐఏఎస్ పేరిట మనకు ఒక ప్రొసీడింగ్ అయితే ఈరోజు విడుదల కావడం జరిగింది. ఇక్కడ డేట్ చూసుకున్నట్టయితే, ఇక్కడ మీరు డేట్ చూసుకోండి. డేట్ చూసుకున్నట్టయితే 7/10 అని చెప్పి ఇక్కడ మనకు డేట్ అయితే రిలీజ్ చేశారు. దీనిలో సబ్జెక్ట్ చూసుకున్నట్టయితే school education hand overing the appointment orders by honourable chief minister to DSC 2024 selected candidates at LB stadium Hyderabad. మనకు 9వ తారీఖు సాయంత్రం 4 గంటలకు ఈ యొక్క నియామక పత్రాలు అయితే అందజేస్తారని చెప్పి అయితే ఈ ప్రొసీడింగ్ యొక్క మెయిన్ ఉద్దేశం. ఇక ఆల్ డిస్టిక్ ఎడ్యుకేషన్ ఆఫీసర్స్ ఉంటారు కదా, వాళ్ళకి state are requested the following standards operation procedures as a maintain below ensure that selected candidate each other LB stadium 2 PM and coordinate with the nodal officer అని చెప్పి ఇచ్చారు. సో మనకు ఈ 9వ తారీఖు నాడు నియామక పత్రాలు అందజేస్తారు కాబట్టి డిస్టిక్ ఎడ్యుకేషనల్ ఆఫీసర్స్కి అయితే ఒక ప్రొసీజర్స్ అయితే పంపించడం జరిగింది. ఇది డిస్టిక్ ఎడ్యుకేషన్ ఆఫీసర్స్కి వచ్చిన ప్రొసీడింగ్, స్టేట్ లెవెల్ నుంచి డిస్టిక్ ఆఫీసర్కి వచ్చిన ప్రొసీడింగ్ అన్నట్టు. అయితే ఎల్బీ స్టేడియంకు ఎవరైతే ఇప్పుడు కొత్తగా డిఎస్సిలో సెలెక్ట్ అయిన వాళ్ళు ఉంటారో వాళ్ళని 2 గంటల వరకు తీసుకువచ్చే బాధ్యత వాళ్ళదే అని చెప్పి అయితే ఇక్కడ ఇచ్చారు. న్యూలీ రిక్రూటెడ్ 11,062 టీచర్స్ ఏవైతున్నాయో 33 జిల్లాల వారీగా అపాయింట్మెంట్స్ ఆర్డర్ అనేది మనకు 9వ తారీఖు 4 గంటలకు ఎల్బీ స్టేడియంలో సీఎం గారు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ district education officer have depute one mandal educational officer with a clerk every 200 candidates for coordinating with the buses అని చెప్పి ఇచ్చారు. అంటే 200 మంది అభ్యర్థులకు ఒక డిస్టిక్ ఎడ్యుకేషనల్ ఆఫీసరు, అలాగే ఒక మండల్ ఎడ్యుకేషన్ ఆఫీసరు, అలాగే ఒక క్లర్క్ వాళ్ళు చూసుకోవాలని చెప్పి అయితే ఇక్కడ ఇచ్చారు. అలాగే district education officer should calculate stalls 200 candidates per the stall. ఒక్క స్టాల్ అంటే మనకు జిల్లాల వారిగా ఈ స్టాల్స్ అయితే అరేంజ్ చేయడం జరుగుతుంది. దీంట్లో మళ్ళా 2 officers each stall for distribution of the appointment orders, avoid the rush at the stall accordingly plan stalls per district concerned district education officer. అంటే అక్కడ 11,000 మంది చిల్లర నియామక పత్రాలు అందజేయాలి కాబట్టి సో 33 జిల్లాల వారీగా స్టాల్స్ ఉండి అక్కడ ఇద్దరు ఎడ్యుకేషన్ ఆఫీసర్లు పెట్టి ఎటువంటి రష్ లేకుండా అందరికీ అందేటట్టు చూడాలని చెప్పి అయితే ఈ డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషనల్ ఆఫీసర్స్కి అయితే మనకు స్టేట్ లెవెల్లో ఉన్న ఆఫీసర్స్ అయితే ఈ ప్రొసీడింగ్ని అయితే పంపించడం జరిగింది. అలాగే Stalls in charges for distribution ensure enough man power placed stalls for the distribution appointment orders అని చెప్పించారు. ఇక district educational officer have to ensure that appointment orders will be bundle subject wise with serial numbers, అలాగే one bundle every 50 appointments order అని చెప్పి అయితే ఇచ్చారు. ఇక్కడ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ ఏవైతే ఉంటుందో మనకు సబ్జెక్ట్ వైజ్గా సీరియల్ నంబర్స్ తోటి ఒక 50 అపాయింట్మెంట్ లెటర్స్ బండిల్గా ఉంటుంది, అవైతే అందజేయాలని చెప్పి అయితే ఇవ్వడం జరిగింది. ఇక one bus incharge officers HM shall be arranged for each bus అనే liaisons officer అని చెప్పి అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో బస్సును కూడా కోఆర్డినేట్ చేసుకోవాలి. ఈ నియామక పత్రాలు అందజేసే ప్రతి ఒక్కరిని మన ఎడ్యుకేషనల్ ఆఫీసర్సే మనల్ని ఎల్బీ స్టేడియంకి తీసుకెళ్ళి మళ్ళీ తీసుకురావడం, ఆడ ఫుడ్ అరేంజ్మెంట్స్ కానీ, ఎవరైనా గర్భిణీ స్త్రీలు కానీ, చిన్న పాపలు ఉన్న వాళ్ళు కానీ వాళ్ళు వెంట ఒకరిని తోలుకొచ్చే విధంగా కూడా పర్మిషన్ ఉంటుందని చెప్పి అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే state level observer shall coordinate with district education officer. మన స్టేట్ లెవెల్ ఎవరైతే ఆఫీసర్స్ ఉంటారో డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసర్ని అబ్జర్వ్ చేస్తారు. దానికి సంబంధించి district education officer should distribute the ID cards to the MEOs, clerk, selected teachers, education officers, stall incharges అని చెప్పి అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో వాళ్ళకు ప్రత్యేకంగా ప్రత్యేకంగా ఐడి కార్డులు కూడా ఇస్తామని చెప్పి అయితే ఇచ్చారు. సో అలాగే ఎవరైతే ఇప్పుడు నియామక పత్రాలు అయితే పొందబోతున్నారో డిఎస్సి అభ్యర్థులు, వాళ్ళు కూడా ఒక ఫోటో అయితే మీరు తీసుకెళ్లాల్సి ఉంటుంది ఎంఈఓ ఆఫీస్కి, డిఈఓ ఆఫీస్కి. డిఏఓ ఆఫీస్కి తీసుకెళ్ళినట్టయితే వాళ్ళు మీకు కూడా ఇట్లా government of Telangana department of education DSC 2024 distribution of appointment orders ID card entry pass అని చెప్పి ఇక్కడ ఇస్తారు. సో మీ ఫోటో అంటేసి ఒక ముద్రేసి సిగ్నేచర్ వేసి ఇవ్వడం వల్ల మీరు అందులో ఎంట్రీ అవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక 1:1 ఏదైతే ఉందో అది ఇంతవరకు మరి రిలీజ్ కాలేదు కదా, మరి ఎలా తెలుసుకోవాలి అంటే, సో ఇక్కడ మనకు 9వ తారీఖు సంబంధించిన ఏర్పాట్లన్నీ స్టేట్ లెవెల్ నుంచి ఎడ్యుకేషన్ లెవెల్కి ఇంతకుముందే ఆర్డర్స్ అయితే రావడం జరిగింది. సో వాళ్ళు అరేంజ్మెంట్ అయితే చేస్తూ ఉంటారు. 1:1 లిస్ట్ అయితే ఇంకా రిలీజ్ కాలేదు. సో రేపు మధ్యాహ్నం వరకు అందరికీ మెసేజ్లు వచ్చే అవకాశం ఉంది. 1:1 లిస్ట్లో ఎవరైతే ఉంటారో సాయంత్రం వరకు, రేపు సాయంత్రం వరకు 1:1 లిస్టు ఈ యొక్క డిస్టిక్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ వెబ్సైట్లో కానీ మనకు డిఎస్సి వెబ్సైట్లో కానీ పెడతారు. అలాగే మీకు మెసేజ్లు రావడం జరుగుతుంది, మీకు కాల్స్ కూడా రావడం జరుగుతుంది. సో ఆ విధంగా మెసేజ్లు, కాల్స్, అలాగే వెబ్సైట్లో పెట్టిన డీటెయిల్స్లో మీ నేమ్ ఉన్నట్టయితే మీరు 9వ తారీఖు నాడైతే మీరు రేపు సాయంత్రం వరకు డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్కి వెళ్ళినట్టయితే, ఫోటో తీసుకొని వెళ్ళినట్టయితే మీకు ఐడి కార్డు ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు అక్కడ మిమ్మల్ని కోఆర్డినేట్ చేస్తారు, ఏ విధంగా ఎప్పుడు ఎన్ని గంటలకు రావాలని చెప్పి. సో మీరు ఆ విధంగా వాళ్ళు చెప్పిన దాన్ని ఫాలో అయ్యి 9వ తారీఖు నాడు అయితే అక్కడ ఎల్బీ స్టేడియంలో మీరు నియామక పత్రాలను అయితే పొందవచ్చు. సో ఇంకేమైనా ఆ అప్డేట్ రాగానే మన ఛానల్లో అప్డేట్ అయితే చేయడం జరుగుతుంది. సో మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you friends, all the best.